Hey guys, welcome to our channel. So ఈ రోజు జరిగిన ఎపిసోడ్ అనాలిసిస్ చేద్దాము. అలాగే నామినేషన్స్ కూడా జరిగాయి, అలాగే కొన్ని ట్విస్టులు కూడా ఉన్నాయి. సో అన్నీ చూద్దాము. ఈరోజు ఎపిసోడ్ అంతా కూడా నామినేషన్స్ గురించి జరిగాయి కాబట్టి సో నామినేషన్స్ గురించి ఎక్కువ మాట్లాడేసుకుందాం. సీత ఫస్ట్. సీత ప్రతి పాయింట్ని కరెక్ట్గా మాట్లాడుతుంది, ఎక్సలెంట్గా మాట్లాడుతుంది. అండ్ నామినేషన్లో చేసింది కూడా యష్మిని అలాగే పృథ్వీని చేసింది. సీత అయితే కరెక్ట్గా మాట్లాడింది అయితే అనిపించింది. ఈసారి అందరు అనుకున్నట్లుగానే యష్మి నామినేషన్స్లో రావడం జరిగింది. సెకండ్ నామినేషన్ కూడా యష్మియే, అలాగే ఈసారి నామినేషన్స్లో కూడా యష్మి ఉంది. సో చూడాలి ఈసారి యష్మి ఎలిమినేట్ అవుతుందో లేదో. సో మీరు సపోర్ట్ యష్మికి చేస్తారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ విష్ణుప్రియ. విష్ణుప్రియ వచ్చి ప్రేరణని అలాగే యష్మిని సెలెక్ట్ చేసింది అనమాట నామినేషన్స్కి. ప్రేరణని ఏం చెప్పింది అంటే, ఇక్కడ సంచాలకుగా ఉన్నప్పుడు ఎవరు ఎంతమంది చేసినా ఎంతమంది మాటలు చెప్పినా సంచాలకుగా నువ్వు కరెక్ట్ డెసిషన్ తీసుకొని ఉండుంటే ఇంత గొడవలు జరిగేవి కాదు, ఇంత డిస్కషన్ జరిగేది కాదు అని చెప్పడం జరిగింది. దానికి మళ్ళీ ప్రేరణ మాట్లాడడం జరిగింది. అండ్ నెక్స్ట్ యష్మిని కూడా నామినేషన్ చేయడం జరిగింది విష్ణుప్రియ. సో ఎక్కువ లాగ్ చేయట్లేదు, ఎక్కువ మెయిన్ పాయింట్స్ ఉన్నవి మాత్రమే నేను డిస్కస్ చేస్తున్నాను, వీడియో లెంత్ అవ్వకుండా. సో షార్ట్లో అలాగే కంప్లీట్గా ఏమన్నారో ఏం మాట్లాడుకున్నారో ఎవరిది పాయింట్ కరెక్టో రాంగో అన్నీ క్లియర్గా మాట్లాడేసుకుందాం. కానీ చిన్న వీడియోని చేస్తాను, ఎక్కువ లెంత్ చేయను. సో ఫుల్గా చూడండి, అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ నాగమణికంఠ యష్మిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైనా సిచ్యువేషన్ వచ్చింది అంటే దాన్ని అనాలిసిస్ చేయాల్సి ఉంటుంది, బట్ నువ్వు అది అనాలిసిస్ చేయవు అని చెప్పడం జరిగింది. నాకు ఇక్కడ ఒక పాయింట్ అయితే క్లియర్గా అర్థమైంది, మీకు అర్థమైందో లేదో చెప్పండి. నాగమణికంఠ ఎవరితో అయితే ఫ్రెండ్షిప్ చేస్తారో ఖచ్చితంగా వాళ్ళు నెక్స్ట్ వీక్ నామినేషన్లో ఉంటారు. నాగమణికంఠ ముందు ఫ్రెండ్షిప్ చేస్తాడు, అక్కడ ఏదైనా నెగిటివ్ పాయింట్ కనిపిస్తుంది, తను తీసుకొని నామినేషన్ పెట్టడం జరిగింది. ఫస్ట్ వీక్లో విష్ణుప్రియ, సెకండ్ వీక్లో ఓం, థర్డ్ వీక్లో యష్మి, ఫోర్త్ వీక్లో ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తారో వాళ్ళు నామినేషన్లో ఉంటారు. అది కన్ఫర్మ్, క్లియర్గా అర్థమైపోతుంది. తను స్ట్రాటజీ ప్లే చేస్తున్నాడో ఏంటో ఇంకా అర్థం కావట్లా, బట్ గేమ్ మాత్రం కరెక్ట్గా 100% ఇస్తున్నాడు. ప్రతి టాస్క్లో కూడా కరెక్ట్గా ఆడుతున్నాడు నాగమణికంఠ. నెక్స్ట్ వచ్చి పృథ్వీని నామినేట్ చేయడం జరిగింది. గేమ్లో ఆవేశంగా ఉంటున్నావు, అలాగే ప్రతిదీ కూడా నువ్వు అర్థం చేసుకోవట్లేదు, ప్రతి గేమ్లో కూడా తప్పు చేస్తున్నావు అని చెప్పడం జరిగింది. ఇక్కడ పృథ్వీ మైనస్ పాయింట్ ఏంటంటే అగ్రెసివ్ అవుతున్నాడు. అగ్రెసివ్ అవ్వకుండా ఆ టాస్క్ని తప్పుగా ఆడకుండా కరెక్ట్గా ఆడితే తనకు మంచిగా పాజిటివ్ ఉంటుంది. బట్ తను అగ్రెసివ్ అయిపోతున్నాడు, అలాగే గేమ్లో కూడా కొంచెం తప్పులు చేస్తున్నాడు, దానివల్ల నెగిటివ్ పాయింట్ అవుతుందన్నమాట. అది తప్పు తెలుసుకొని కరెక్ట్గా తను గేమ్ ఆడితే చాలా బాగుండిద్ది. లేకపోతే ఇలాగే తను కంటిన్యూ చేశాడంటే కనుక నామినేషన్లో వచ్చిన తర్వాత ఎలిమినేట్ అయితే అయిపోతాడు.
నెక్స్ట్ ప్రేరణ వచ్చి విష్ణుని అలాగే సీతని నామినేట్ చేయడం జరిగింది. సీతని ఏంటంటే ఇప్పుడు నువ్వు ఏదైతే ఎమోషనల్ అవుతున్నావో ఆ ఎమోషన్ అనేది కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది, నువ్వు ఓవర్గా ఎమోషనల్ అయిపోతున్నావు, అది మంచిది కాదు అనింది. సో అది కరెక్టే, బట్ కానీ అంత ఎమోషనల్ కూడా అవ్వకూడదు. ఎమోషనల్ అయిపోతే అది మనం ఆ గేమ్ కూడా ఆడలేం అని తను చెప్పడం జరిగింది. బట్ సీత అది కొంచెం నెగిటివ్గా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఎమోషన్ అనేది నా స్ట్రాటజీ, నా స్ట్రెంగ్త్, సో నా ఎమోషన్ నేను అవుతా, నువ్వెవరు చెప్పడానికి అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చి విష్ణు. విష్ణు ఏం జరిగింది అసలు, విష్ణు దగ్గర మాట్లాడుకోవడం జరగలేదన్నమాట. ఏ టాపిక్ అంటే ఫుడ్ గురించి. ఇప్పుడు వేరే వాళ్ళతో డిస్కస్ చేస్తుంది ప్రేరణ. మొత్తం 5 ఎగ్స్ ఉన్నాయి. ఆ 5 ఎగ్స్తో హాఫ్ కట్ చేసేసి కర్రీ చేసి అక్కడున్న 11 హౌస్ మేట్స్కి కూడా సరిపోతుంది అని అనుకున్నారు. బట్ కానీ అంతలోకే విష్ణుప్రియ 2 ఎగ్స్ తినేసింది. అది తనకు తెలియదు అనమాట. సో తినేయడం వల్ల ఈ డిస్కషన్ అంతా జరిగింది. అదే నామినేషన్లో పెట్టడం జరిగింది కూడా ప్రేరణ. నెక్స్ట్ వచ్చి నైనిక. నైనిక ఏం చెప్పిందంటే సోనియా మీద నామినేషన్ చేయడం జరిగింది. అది కూడా ఏం చెప్పిందంటే సోనియా నువ్వు ఫస్ట్లో నువ్వు బాగా కాంపిటీషన్ అవుతావు అనుకున్నా, బట్ అది రాంగ్. ఉండే కొంది ఉండే కొంది నువ్వు కాంపిటీషన్ అవ్వట్లే, చాలా వీక్ అవుతున్నావు, నీతో కాంపిటీషన్ అనే ఆ థాట్ కూడా లేదు ప్రస్తుతానికి, సో నువ్వు కాంపిటీషన్ అయితే కాదు అని చెప్పడం జరిగింది. అక్కడ నైనిక సోనియాకి కొంచెం ఆర్గ్యుమెంట్ జరిగింది. సోనియా తెలిసిందే కదా, ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేస్తుంది, ట్రిగర్ చేస్తుంది, దానివల్ల ఆ నామినేషన్స్ చాలా లెంత్ అవుతుంది. అందుకే ఈ రోజు మాత్రం కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేశారు నామినేషన్స్. నైనిక వచ్చి ప్రేరణ నామినేషన్ చేయడం జరిగింది. ప్రేరణను సంచాలకగా నువ్వు కరెక్ట్గా డెసిషన్ తీసుకొని ఉండుంటే ఈ గేమ్లో ఇంతగా గొడవలు వచ్చేవి కాదు, ఆ సాక్స్ గేమ్లో ఇంతగా డిస్టర్బ్ అయ్యేది కాదు. నువ్వు సంచాలకగా కన్ఫ్యూజ్ అవడం వల్ల ప్రతి ఒక్కరు కూడా గేమ్లో ఒకరి తర్వాత ఒకరు తప్పు జరగడమే జరుగుతుంది. నువ్వు సంచాలకగా కరెక్ట్గా చేస్తుంటే బాగుండు అని చెప్పి నామినేట్ అయితే చేస్తున్నానని చెప్పడం జరిగింది అనమాట. నెక్స్ట్ వచ్చి యష్మి వచ్చి నాగ్ మణికంఠని నామినేట్ చేయడం జరిగింది. నువ్వు ఏ వీక్లో అయినా సరే నేనున్నంతకాలం బిగ్ బాస్లో ప్రతి నామినేషన్స్లో నువ్వు ఉంటావు అని చెప్పడం జరిగింది. ఇక్కడ నువ్వు ఫ్రెండ్ అని చెప్పి నా హార్ట్ని బ్రోక్, నువ్వు నాకు ఫ్రెండ్ అయ్యావు, కానీ ఆ ఫ్రెండ్షిప్కి హార్ట్ బ్రేక్ అయిపోయింది నువ్వు చేసిన పనికి, ఇంకా నెవర్ నేను ట్రస్ట్ చేయను అని చెప్పడం జరిగింది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నామినేషన్ జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చి నైనిక, ఇప్పుడు చీఫ్గా నువ్వు కరెక్ట్గా ఉండుంటే ఇప్పుడు నీ వర్క్ అనేది నీకు ఇచ్చినప్పుడు ప్రతిదీ కూడా ఒక్కొక్కరికి నువ్వు షేర్ చేయడం జరుగుతుంది, వాడు నువ్వు అలా చేయలేదు, చీఫ్గా నువ్వు కరెక్ట్గా చేయలేదు అని చెప్పడం జరిగిందనమాట. నెక్స్ట్ నబిల్.
నబీల్ వచ్చి యష్మి నామినేట్ చేయడం జరిగింది. ఇక్కడ చీఫ్లో నువ్వు ఫెయిల్ అయిపోయావు, సాక్స్ గేమ్లో కూడా, ఎందుకంటే ఒక లైన్ బార్డర్ అని పెట్టడం జరిగింది. గేమ్లో లేని వాళ్ళు ఆ లైన్ దాటి రాకూడదు, కానీ ప్రతిసారి తన లైన్ దాటి వస్తుంది, డాన్స్ వేస్తుంది, పిచ్చ పిచ్చగా డాన్స్ వేస్తుంది. ఒకళ్ళు ఓడిపోతే అంత ఇష్టమో నాకైతే అర్థం కానే, బట్ పిచ్చ పిచ్చగా డాన్స్ వేసింది. అది చాలా డిస్టర్బ్ అవుద్ది వేరే వాళ్ళకి, ఆ టీం కాదు ఆపోజిట్ టీంకి బాగా డిస్టర్బ్ అవుతుంది. ఆ టాపిక్ మీద నామినేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చి ప్రేరణ, నువ్వు సంచాలకగా చాలా వీక్ అయిపోయావు, చాలా ఎమోషనల్ అయిపోయావు. ఆ ఎమోషనల్ అవడం వల్ల గేమ్ మొత్తం స్పాయిల్ అయిపోయింది, నువ్వు అలా అవ్వకూడదు అని దీని మీద ఆర్గ్యుమెంట్ జరగడం జరిగిందనమాట నబీల్. నెక్స్ట్ పృథ్వీ వచ్చి సీత మీద నామినేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే సీత పృథ్వీని నామినేట్ చేసింది. ఈ దేనివల్ల నువ్వు అగ్రెసివ్ అవుతున్నావు, ఆ అగ్రెసివ్ తగ్గించుకోవాలి. ఇప్పుడు పృథ్వీ సీత నామినేట్ చేయడం జరిగింది, నువ్వు ఎమోషనల్ అవుతున్నావు అది తగ్గించుకోవాలి. ఇక్కడ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో సీత నామినేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ నైనిక, చీఫ్లో ఒక వర్క్ వచ్చినప్పుడు ప్రతి వాళ్ళకి అలాట్ చేయాలి, బట్ నువ్వు అలా అలాట్ చేయకుండా నువ్వే కన్ఫ్యూజ్ అయిపోయావు. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో నైనికని నామినేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ నైనిక కూడా ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేయకుండా సరే సరే అని తను కామ్ అయిపోయింది, ఏం మాట్లాడకుండా. తనకి నచ్చలేదు ఆ పాయింట్లో నామినేట్ చేయడం నైనికాకి, సైలెంట్గా ఉంది ఏం మాట్లాడకుండా. సో ఏదో కావాలి నామినేషన్లో అని చెప్పి ఆ పృథ్వీ అయితే నామినేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ Sonia వచ్చి నైనిక నామినేట్ చేయడం జరిగింది. నీకు ఎక్కువ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంది, ఆ రోజు కూడా స్పోర్ట్స్ గేమ్లో అంటే ఎక్కువ బాగా చేయగలుగుతావు అనుకుంటా, సో అందుకే నువ్వు విన్ అయిపోయినావు, మిగతా దాంట్లో ఏం లేవు, చాలా లో, లీడర్షిప్లో అయితే డల్ అని చెప్పడం జరిగింది అనమాట. నెక్స్ట్ వచ్చి యష్మిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ వీక్ నుండి సెకండ్ వీక్లో ఈ రెండిట్లో కూడా, ఈ 2 వీక్స్లో కూడా తన నామినేషన్స్లో లేదు. ఫస్ట్ వీక్లో తన చీఫ్ అయింది ఒక లక్ వాళ్ళ చీఫ్ అయ్యావన్నావు, బట్ చీఫ్ అయినప్పటికీ అది నువ్వు కరెక్ట్గా చేయలేకపోయావు. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో నామినేట్ చేయడం జరిగింది. అవును నేను లక్ వల్ల చీఫ్ అయ్యాను, బట్ మీరు అది అవ్వలేదు, నాకు లక్ ఉంది చీఫ్ అయ్యాను అని చెప్పడం జరిగింది. సో ఇంతవరకు నామినేషన్ జరిగింది. ఇప్పుడు హౌస్లో చీఫ్గా ఉంది అబ్బాయి అలాగే నిఖిల్ కదా. ఇప్పుడు వీరిద్దరిలో ఒకరు సేఫ్ అవ్వాలి, ఇంకొకరు నామినేషన్స్లోకి రావాలి. కాబట్టి బిగ్ బాస్ ఏమన్నారంటే మీరిద్దరు డిస్కస్ చేసుకోండి, ఎవరు సేఫ్ అవుతారో ఎవరు నామినేషన్లోకి వస్తారో నాకు చెప్పండి అని చెప్పడం జరిగింది. ఇక్కడ అబ్బాయి తన స్ట్రెంగ్త్ ఏంటో అసలు ఒక్కసారి కూడా నామినేషన్స్లోకి వెళ్ళలేదు. సో తన స్ట్రెంగ్త్ తను తెలుసుకోవడానికి నామినేషన్స్లోకి వెళ్ళాడు. 2 టైమ్స్ ఆల్రెడీ నిఖిల్ వెళ్ళాడు కాబట్టి. సో ఈ విధంగా నామినేషన్స్ అనేది పూర్తవడం జరిగింది. ఈ నామినేషన్స్ చూసిన తర్వాత మీకు ఎవరు కరెక్ట్గా మాట్లాడారో, ఎవరు కరెక్ట్గా అనిపిస్తున్నారో, అలాగే Sonia యష్మి వీళ్ళిద్దరిలో ఎవరికి మీరు సపోర్ట్ చేస్తారో కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ video. See next video. Take care. Bye bye.